శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. భజగోవింద స్తోత్రంలో ఆది శంకరాచార్యులు మానవాళి శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని అనేక శ్లోకాల ద్వారా హితవు చెబుతూ పరోక్షంగా హెచ్చరిస్తూ వచ్చారని తెలుసుకుంటున్నాం కదా. తర్వాత కొన్ని శ్లోకాలను ఆయన ప్రియ శిష్యులు వాళ్ళు పఠించడం జరిగింది, వాళ్ళు చెప్పారు. అయితే ఆ శ్లోకాలలో ఏ శిష్యుడు ఏ శ్లోకం చెప్పాడు అనేటువంటి విషయంలో కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నా మనకి ఎవరు చెప్పారు అనే దానికన్నా వారు ఆ శ్లోకం ద్వారా మనకి ఏమి సందేశాన్ని ఇచ్చారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ శ్లోకంలో ఆది శంకరాచార్య వారి యొక్క ప్రియ శిష్యుడైనటువంటి హస్తామలకుడు చెప్పినటువంటి శ్లోకం ఇది. ఆయన ఏమంటున్నారంటే, శరీరం ముసలిదైపోయింది, జుత్తు పండిపోయింది, నోట్లో పళ్ళు ఊడిపోయాయి అంటున్నారు. ఇది సహజ సిద్ధంగా జరిగేటువంటి అంశమే కదా. ఒక వయసు దాటిన తరువాత వృద్ధాప్యం అనేటువంటి ప్రతి వాళ్ళు కూడా అనుభవించాల్సినటువంటి ఒక స్థితి అది. ఆ ముసలిదైపోయింది అని అంటే అక్కడ శరీర అవయవాల యొక్క పటుత్వం తగ్గిపోయింది, జుత్తు పండిపోయింది. ఇది ఒక సూచన. ముసలివాడి అవుతున్నావు సుమా, ముసలితనం వస్తుంది సుమా అనేటువంటి ఒక సూచన తెలియజేసేటువంటి ఈ జుత్తు పండిపోవడం అనేటువంటిది. అయితే ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సమాజంలో చాలా చిన్న వయసులోనే తల వెంట్రుకలు నెరేయడం అనేటువంటి కనిపిస్తూ వచ్చింది. అయితే దీనికి అనేకమైనటువంటి కారణాలు ఉంటూ ఉంటాయి. కానీ సహజ సిద్ధంగా జుత్తు పండిపోతుంది అంటే ఒక వయసుకు వచ్చావు, వృద్ధాప్యం అనేటువంటి ఆ దశలోకి నువ్వు అడుగు పెట్టావు అనేటువంటి దానికి ఇది ఒక సూచన. దీన్ని అంతటినీ కూడా హుందాగా మనం జీవితంలో ఆహ్వానించాలి. ముసలితనం అనేటువంటి మనం బాల్యం వీడి యవ్వనంకి వచ్చాము, యవ్వనం వీడింది, ఇప్పుడు మధ్య దశకు వచ్చాము, అది కూడా పోయింది, ఇప్పుడు మళ్ళీ వృద్ధాప్యంలోకి వస్తున్నాము. ఈ దశ అన్నిటినీ కూడా మనం స్వీకరించాలి అనేటువంటి ఆ అభిప్రాయాన్ని, ఆ రకమైనటువంటి అవగాహనని మనం పెంపొందించుకుంటూ ఉండాలి. అదేవిధంగా నోట్లో పళ్ళు ఊడిపోతాయి అంటే వాటి యొక్క శక్తి అనేటువంటి క్షీణించింది, అది కూడా ఒక సూచన. ఇంకోటి ఏంటంటే కాళ్ళల్లో పటుత్వం తగ్గిపోయి నడక అనేటువంటిది, అంటే ఒక ఊతకర్ర అనేటువంటి లేకపోతే మనం నడవలేనటువంటి పరిస్థితి వస్తుంది. అదేవిధంగా చూపు మసకబారుతూ ఉంటుంది. ఇలా వృద్ధాప్య చిహ్నాలు అనేటువంటివి చాలా ఉన్నాయి.
అయినా ఈయనేమంటున్నారంటే, ఈ హస్తామలకుడు అనేటువంటి శిష్యుడు మానవుడు కోరికల్ని మాత్రం వదిలిపెట్టడం లేదు అని ఆయన ఆవేదన పడుతున్నారు. దాని గురించి ఒక అంశాన్ని, ఒక సంఘటనని భారతం నుంచి మనం తీసుకుందాం. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. అందరికీ ఈ ఘట్టం గురించినటువంటి అవగాహన ఉండే ఉంటుంది కదా. కౌరవులు నూరుగురు కూడా కన్ను మూశారు, పాండవులు జీవించి ఉన్నారు. పాండవులు ధర్మపక్షాన పోరాడారు, కౌరవులు అధర్మంతో ఈ పోరాటానికి దిగారు. అయితే ఈ విషయాలన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి. ఈ రణరంగంలో ఏం జరుగుతోందో అనేటువంటి విషయాన్ని ధృతరాష్ట్ర మహారాజు తెలుసుకుంటూనే ఉన్నాడు. చివరికి నూరుగురు కొడుకులు కూడా చనిపోయారు, కనుమూశారు అనేటువంటి విషయం ఆయన విన్నవాడై చాలా ఖిన్నుడయ్యాడు. కడుపు శోకం కన్నా మించినటువంటి ఇంకొకటి లేదు కదా. అయితే ఇక్కడ ఒక అంశాన్ని అందరూ కూడా గమనించాలి. భారతంలో మనకు చెప్పినటువంటి అదే సందేశం ఏంటంటే, పిల్లల యొక్క పెంపకం అనేటువంటిది ఎలా ఉండాలి, వారి మీద ప్రేమానురాగాలకు పరిమితి అనేటువంటి ఎంతవరకు ఉండాలి, నువ్వు ఎలా పెంచాలి, ఏ రకమైనటువంటి ధర్మ మార్గంలో వాళ్ళు వెళ్ళేలాగా నువ్వు చూడాలి, ఇవన్నీ కూడా మనకి అక్కడ తెలియజేస్తూ ఉంటాయి భారతంలో. అయితే ధృతరాష్ట్రుడు అపారమైనటువంటి ప్రేమ, అవ్యాజమైనటువంటి ఆ పుత్ర ప్రేమ వల్ల కన్ను మూసుకుపోయి, అంటే భౌతికంగానే అతడు గ్రుడ్డివాడు, అంధుడు, కానీ అతని మనసు కూడా ఆ పుత్ర ప్రేమతోటి మూసుకుపోయింది. ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోయాడు ఆయన. చివరికి ఏమైంది? పుట్టెడు పుత్రశోకం. అయితే ఇదంతా పక్కన పెడితే నూరుగురు కుమారులు కనుమూసిన తర్వాత ధర్మరాజు పెదనాన్నగారిని తన దగ్గర ఉంచుకుంటాడు. పాండవులు ఎప్పుడు కూడా వైరభావంతో చూడలేదు కౌరవులను, ధృతరాష్ట్రుడిని కూడా. ధృతరాష్ట్రుడు ఆ రకంగా పక్షపాత వ్యవహారాన్ని చూపెట్టాడు. అయితే వార్ధక్యం, విషాదం, ఈ రెండిటితోటి కూడా వాళ్ళు చాలా కుమిలిపోతూ ధర్మరాజు దగ్గర ఉన్నారు, గాంధారి, ధృతరాష్ట్రుడు. అప్పుడు ఒకసారి విదురుడు వస్తాడు ఆ రాజగృహానికి. వచ్చి ధర్మరాజు దగ్గర ఉన్నటువంటి ఇతను చూసి, ధృతరాష్ట్రుణ్ణి గాంధారిని చూసి, నువ్వు ఇంకా ఇప్పుడు కూడా నీ యొక్క దృష్టిని భగవంతుడి వైపు మళ్లించటం లేదు. ఎంత జీవితాన్ని నువ్వు చూసావు, ఎంత కష్టాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, ఇప్పుడు కూడా ఈ రాజగృహంలో ఉండాల్సినటువంటి అవసరం ఉందా? భగవత్ చింతన చెయ్యి, భగవద్ధ్యానం చెయ్యి, భగవంతుడి వైపు మనసు మళ్ళించు. ఇదిగో ఇది సమయము. ఎప్పుడో అసలు నువ్వు దీని గురించినటువంటి ఆలోచన చేయాల్సి ఉంది. కానీ చివరి వరకు కూడా ఆ సంగ్రామంలో నా పిల్లలు విజయాన్ని సాధించాలి అనేటువంటి తపనతోటే ఉన్నావు. ఇప్పుడు నువ్వు గ్రహించు అని చెప్తాడు. అప్పుడు ఆయన వెంట ధృతరాష్ట్రుడు, గాంధారి ఇద్దరు కూడా అరణ్యాలకి వెళ్ళి తపోసాధన మొదలు పెడతారు. అంటే వానప్రస్థము అక్కడికి ఆ దశకి వాళ్ళు అప్పుడు చేరుకుంటారు. అంటే ఇదంతా అంటే భారతంలో ఇలా చాలా ఘట్టాలు అనేటువంటివి మనకి జీవితం అనేటువంటి ఎలా మలుచుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి అంతా కూడా చక్కగా ప్రస్తావించడం జరిగింది. అయితే ఈనాటికి కూడా ఆదిశంకరుల యొక్క శిష్యుడు చెప్తున్నాడు, హస్తామలకుడు ఈ భజగోవిందం శ్లోకంలో ఏం చెప్తున్నాడు? అంగం గలితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచతి ఆశాపిండం. అంటే శరీరం ముసలిదైపోయినా, జుట్టు పండిపోయినా, పళ్ళు ఊడిపోయినా, కర్ర పట్టుకు నడుస్తున్నా మానవుడు కోరికల్ని మాత్రం వదిలిపెట్టడం లేదు అంటున్నాడు ఆయన ఈ శ్లోకం ద్వారా. తల ముగ్గుబుట్టలా మారిపోయినా, తను ఎండుకట్టెలా వంగిపోయినా ఇంకా శరీరంతో ఏదో అనుభవిద్దామని తహతహలాడుతున్నారు అంటాడు ఆయన. ధృతరాష్ట్రుడిలా అంటే ఈనాడు కళ్ళుండి కూడా ధృతరాష్ట్రుడిలా వెర్రి వాంఛలతో వ్యామోహాలతో ఈ శరీరమే శాశ్వతం అనుకునేవారు సమాజంలో ఇంకా ఉన్నారంటున్నాడు ఆయన. ఇంకా అంటే వార్ధక్యంలో కూడా యవ్వనాన్ని ఊహించుకుని కోరికల కాసారాలా మారిపోతున్నారు అంటాడు ఆయన. వాళ్ళందరినీ ఉద్దేశిస్తూ ఈ శ్లోకాన్ని ఆయన చెప్పడం జరిగింది. పూర్ణత్వం వైపు ప్రయాణించాలని తాపత్రయం లేకపోవడం వలన, విషయానందాన్ని మించిన బ్రహ్మానందం ఒకటి ఉందని తెలుసుకోకపోవడం వలన ఈ పళ్ళు ఊడిపోయే వయసులో అంటే ఈ వృద్ధాప్యంలో కూడా పాతికేళ్ల వ్యక్తుల్లా ప్రవర్తిస్తున్నారేమిటి? శరీరం సహకరించక మొరాయిస్తున్న సుఖాల కోసం వెంపర్లాడుతున్నారేమిటి?
మృత్యువు పక్కనే ఉండి ఎప్పుడు కబళించాలని చెప్పి చూస్తూ ఉంటే దాని గురించినటువంటి ఆలోచన లేకుండా ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో పొందాలనేటువంటి తపన ఏమిటి? దీని వలన, ఈ తపన తాపత్రయాల వలన నువ్వు సాధించేదేమిటి? ఇంతకాలము బాల్యము అమాయకత్వంతో గడిచిపోయింది, అజ్ఞానమైనటువంటి దశ అది. యవ్వనంలో వ్యామోహాలు, బరువు బాధ్యతలు, బంధాలు, నువ్వు నిర్వర్తించాల్సినటువంటి విధులు, వీటన్నిటితోటి కూడా యవ్వనం తెలియకుండా గడిచిపోయింది. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చింది, నీ గురించి నువ్వు ఆలోచన చేసుకో, ఏం చేస్తే తరిస్తావనేటువంటి తెలుసుకో. వాస్తవమైనటువంటి సత్యమైనటువంటి ఆనందం ఎందులో ఉందో దానికోసం నువ్వు అన్వేషించు. ఇంకా నీ మనసులో ఈ కోరికలు, వ్యామోహాలు అనేటువంటి ఏమిటి అని చెప్పి ఈ హస్తామలకుడు మన్ని ప్రశ్నిస్తున్నాడు ఆయన ఈ శ్లోకం ద్వారా. భగవంతుడు తప్పించి నీకు ఇంకా శరణాగతి అనేటువంటిది ఏమీ లేదు ఇంకా జీవితంలో. ఎందుకంటే ఈ పుట్టక ముందు నువ్వెవరు, నీలో ఉన్నటువంటి ప్రాణము పోయినప్పుడు, ఈ శక్తి పోయినప్పుడు నువ్వెవరు, ఈ మధ్యలో ఉన్నటువంటిదంతా కూడా మాయా స్వరూపమే కదా. దీని గురించి ఎన్నో వింటూ ఉంటావు, ఎన్నో చదువుతూ ఉంటావు, కానీ వాటిని వేటిని కూడా నువ్వు సరిగ్గా అవగాహన చేసుకోకుండా ఉండడం వల్లనే ఇంకా అనేకమైనటువంటి కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త వ్యామోహాలతోటి నువ్వు కాలాన్ని గడిపేస్తున్నావు. అయితే ఈ వ్యామోహాలు, ఈ కోరికల వలన నీకు ఏం ఆనందం కలుగుతుంది, ఏమి సాధిస్తున్నావు? ఇంతకుముందు నువ్వు ఏం పొందావు, ఏ ఆనందాన్ని పొందావు, ఇంకేం పొందబోతున్నావు? ఒక దగ్గర స్థిమితంగా కూర్చుని నీ దశని నువ్వు అవగాహన చేసుకుని ఇక నేను చేయాల్సినటువంటి కర్తవ్యం ఏమిటి అనేటువంటి దానిపైన మనసు పెట్టు అని చెప్పి ఆ శిష్యుడు హస్తామలకుడు మనకి బోధ చేయడం అనేటువంటిది జరిగింది. హంస ఒక సందర్భంలో ఇలా అన్నారు, భగవన్ మార్గంలో బూటకం ఎప్పటికీ మంచిది కాదంటారు ఆయన. బూటకపు వేషధారణ సరి అయింది కాదు. మనస్సు వేషానికి తగ్గట్టు లేకపోతే అది క్రమేణా పతనం చెందుతుంది. అదేవిధంగా విషయానురక్తి కలిగి ఉన్నవాడు సన్యాసం స్వీకరించినా ఒరిగేది ఏమీ లేదు అంటారు ఆయన. నలుగురు చూస్తున్నారని బాహ్యంగా ధార్మికవేత్తల్లా వేషాలు ధరిస్తూ ఎలాంటి వేషాలు ఈ శ్లోకంలో చెప్పబడింది కదా? కాషాయం బట్టలు కట్టుకోవడం, లేదా నున్నగా గుండు చేయించుకోవడం, లేదా జటాజోటాలతో ఉండడం అనేటువంటి ఇవన్నీ కూడా రకరకాల వేషాలు భక్తులని ఆకర్షించడానికి వేసుకునేటువంటి వేషాలుగా చెప్పబడుతూ ఉంటాయి కొన్ని. ఇలాంటి వాళ్ళ వల్ల నిజమైనటువంటి సన్యాసులు, ఆ ముముక్షువులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించబడుతూ వస్తున్నారు. వాళ్ళని నమ్మలేకపోతున్నారు. ఎవరు నిజమైన వాళ్ళు, ఎవరు కపటధారులు అనేది తెలుసుకోలేక అయోమయంలో పడిపోతూ ఉంటున్నారు సమాజంలో భక్తులు అన్నవాళ్ళు. ఈ ధార్మికవేత్తల్లా వేషాలు వేసుకున్నటువంటి వాళ్ళ అంతరంగంలో మాత్రం అనైతికమైనటువంటి ఆలోచనలను నింపుకుంటూ ఉంటారు. అందుకే భక్తి పేరుతో బహువేషాలు వేసేవారిని మూర్ఖులుగా నిర్వచిస్తున్నారు ఈ శ్లోకంలో. వాస్తవానికి ఆధ్యాత్మికతలో కానీ సన్యాసాశ్రమంలో కానీ ఎలాంటి రహస్యాలు ఉండవు. అవన్నీ స్వచ్ఛమైన స్ఫటికంలా పారదర్శకంగా ఉంటాయి. ఏ మత నియమైనా సరే మనస వాచ కర్మణ ఒకేలా ధర్మబద్ధంగా ఉండాలి. కానీ ఈనాడు అసంఖ్యాకంగా పుట్టుకొస్తున్నటువంటి ఆశ్రమాలను చూస్తున్నా, బోధకులు చూస్తున్నా వాళ్ళ వేషధారణ ఎలా ఉంటుంది, ఆశ్రమంలో ఏ రకమైనటువంటి కార్యకలాపాలు నిర్వర్తించబడుతూ వచ్చాయి, పగలు ఎలా ఉంటున్నారు, రాత్రి ఎలా ఉంటున్నారు, అమాయకమైనటువంటి భక్తుల్ని వాళ్ళు ఎలా దోచుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం వింటూనే ఉన్నాం. దీని వలన సరైనటువంటి గురువు ఎవరు మనకి అనేటువంటి సందిగ్ధత తల ఎత్తుతూ ఉంటుంది కదా. ఎవరు వాస్తవమైనటువంటి గురువు, ఎవరు సన్యాసి? ఆ ఆశ్రమం అనేటువంటి సమున్నత ఆదర్శంగా ఉండాలి కదా. గృహస్థులను భక్తులను సన్మార్గంలో నడిపి వారి జీవన నావకు చుక్కానిగా నిలిచే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన సన్యాసి. సర్వసంగ పరిత్యాగిగా సంపూర్ణంగా భగవంతునిపై ఆధారపడి జీవించే అలాంటి మహానుభావుడి సన్నిధిలో పారలౌకిక ప్రపంచాన్ని పరిచయం చేసుకోవాలని జిజ్ఞాసులు తప్పిస్తూ ఉంటారు. ఇంతటి మహోన్నతమైనటువంటి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి కూడా మళ్ళీ కామినీ కాంచనాల వైపు, పేరు ప్రఖ్యాతుల వైపు మనసు మరలి రాగద్వేషాలకు లోనైతే అది ఎప్పటికైనా సమాజం గుర్తిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు కదా, ఎవరు రాగద్వేషాలకు వసుడు కాడో అతడు సదా సన్యాసి అని తెలుసుకోమంటాడు. ద్వంద్వాతీతుడైన వాడు సులభంగా కర్మబంధానికి విముక్తుడవుతాడు. ఆయన ఎంత చక్కటి బోధ చేశారు. ఒక భగవద్గీత చాలు, ఏ గురువు మనకి అవసరం లేదు. మనం ఎలా ఆరాధన చేయాలి, భగవంతుని ఎలా దర్శించాలి, ఎలా పూజించాలి అనేటువంటి దానికి ఆదిశంకరులు చెప్పినటువంటి స్తోత్రాలు చాలు.
లౌకికంగా ఎలా ఉంటూ ఆధ్యాత్మికంగా మనం ఎలా ఎదగాలనేటువంటి శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఆ భగవద్గీతకి భాష్యం రాసినటువంటి శంకరాచార్యులు అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్టుగా అంత చక్కగా సులభంగా ఆయన విడమర్చి చెప్పాడు. ఆయన ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తాడు. ఎలా పూజలు చేయాలి, తర్వాత ఎలా స్తోత్రం చేయాలి, ఎలా మానసికమైనటువంటి జపం చేయాలి, ఎలా ఆ మౌనంగా మనం ఆ యొక్క అద్వైత స్థితిని పొందాలి, ఇవన్నీ కూడా ఆయన చెప్తాడు. కేవలం ఆయన చెప్పినటువంటి శంకరాచార్యులు చెప్పినటువంటి స్తోత్రాలు పఠించుకుని పాడుకుంటే సరికాదు. ఒక్కొక్క మెట్టు ఎదగడానికి ఎక్కడానికి మనం ప్రయత్నం చెయ్యాలి కదా. ఇది ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో స్వామీజీలుగా, వేదాంతవేత్తలుగా ప్రచారంలో ఉన్న కొంతమంది వ్యక్తులు ఈ మౌలిక సూత్రాన్ని మర్చిపోతున్నారు. వివేక వైరాగ్యాలకి బదులుగా విషయలోలులై వాళ్ళు తమ ప్రాథమికమైన ఆదర్శాన్ని, కర్తవ్యాన్ని విస్మరిస్తున్నారు కదా. వర్తమాన వ్యవహారాల పరంగా గృహస్థులతో కొంత కలివిడిగా ఉంటూ వారి సమస్యలను తీరుస్తూ వారి ఆధ్యాత్మిక పురోగతికి సహాయపడడంలో తప్పులేదు. కానీ ఈనాడు కొంతమంది ఆశ్రమవాసులుగా ఉన్నటువంటి వాళ్ళు, సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు సమాజంలో ఉన్నటువంటి తప్పొప్పుల్ని ఎంచి చూపుతూ సరైనటువంటి మార్గంలో మళ్లించడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. అది ఆక్షేపణీయం కాదు. కానీ రాజకీయ విషయాల్లో కూడా వాళ్ళు జోక్యం చేసుకుని రాజకీయ నాయకుల్ని కూడా తమకు అనుకూలంగా మరల్చుకుని, లేదా వాళ్ళకు అనుకూలంగా వీళ్ళు తయారవుతూ ఆశ్రమ కార్యకలాపాలన్నింటినీ కూడా వాళ్ళు రాజకీయం చేసేస్తూ ఉన్నారు. ఇది కూడా ప్రజలు గుర్తిస్తూనే ఉంటారు కదా. ఇంకా ఏ స్వామీజీలు నమ్ముకుంటారు, ఏ ఆశ్రమాల పట్ల భక్తులు ఆకర్షితులవుతారు? ఇలా మొదటికే మోసం తెచ్చి సన్యాసాశ్రమ ధర్మాన్ని కూడా విఘాతం కలిగించేటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఆ సన్యాసులు తమ పరిధి దాటకుండా జాగ్రత్త పడితేనే వారికి ఉనికి అనేటువంటిది ఉంటుంది. ఇది మనకి అంతర్లీనంగా ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి విషయం. మన భారతీయ సనాతన సాంప్రదాయం ఏముంటుందంటే స్వామీజీలను, ఆధ్యాత్మిక గురువులను భగవంతుడికి ప్రతినిధులుగా మనం పూజించుకుంటూ ఉంటాం కదా. మనకి ఈ ఆదిశంకరాచార్యుల యొక్క పీఠాధిపతుల్ని మనం తీసుకున్నా, ఇంకా గొప్ప గొప్ప స్వాముల్ని తీసుకున్నా, మన భారతీయ సనాతన ధర్మానికి, సాంప్రదాయానికి వాళ్ళు ప్రతినిధులు అనేటువంటి విశ్వాసం ప్రజల్లో ఉంటూ వచ్చింది. అయితే స్వామీజీలుగా చలామణి అయ్యేటువంటి వాళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఈ అమాయక భక్తుల పూజలు అందుకునేటువంటి స్థాయికి తాము అర్హులమా కాదా, ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి కదా. ఆ స్థానానికి సముచితమైన రీతిలో తమ జీవితాన్ని మలుచుకోవాలి.
భౌతికమైన ఆడంబరాలకు ఆర్భాటాలకు దూరంగా ఉంటూ గృహస్థులకు దారిదీపాల్లో నిలవగలగాలి కదా. కానీ నేడు కొంతమంది స్వామీజీలు ప్రాపంచికులు కూడా ఆశ్చర్యం పొందేలాగా సౌకర్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కంచి పరమాచార్య చంద్రశేఖర స్వామీజీ ఆయన జీవన విధానాన్ని గనక మనం గమనిస్తే ఆయన ఎప్పుడూ కూడా ఈ సౌకర్యాలకు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల. ఆయన నడిచే దేవుడు అని ఆయనకి పేరు కదా. ఎక్కడికైనా సరే ఆయన కాలినడకన ప్రయాణం చేసేవారు. ఇప్పుడున్నటువంటి స్వామీజీలు వాళ్ళ ప్రయాణాలు ఎలా ఉంటున్నాయి? అయితే అప్పటికీ ఇప్పటికీ కూడా కొంత రవాణా సదుపాయం అనేటువంటి సౌకర్యవంతంగా ఉంది. సుదూరమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు వాటిని వినియోగించడంలో తప్పు లేదు. కానీ దానికి కూడా కొంత పరిమితి అనేటువంటిది ఉంటుంది కదా, ఆడంబరాలకు వాటికి కూడాను. శ్రీ కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి ఇలా చెప్తాడని మంచి శ్లోకం చెప్పాడు. అయ్యవారై చరింపవచ్చు, తమ పాదాంభోజ తీర్థములను దయతో గొమ్మనవచ్చు, సేవకుని అర్ధప్రాణ దేహాదులన్నీ మా సొమ్మనవచ్చు, కానీ సిరులను నిందింప నిన్న ఆత్మని ప్రియస్తన్ కానగరాదు పండితులకు శ్రీకాళహస్తీశ్వర అంటారు. ఓ పరమశివ, కొందరు గురువులమని చెప్పుకుంటూ తిరగవచ్చు, పాదపూజలు చేయించుకుని తనను సేవించుకోమని శిష్యులకు తమ కాళ్ళు కడిగి నీటిని తీర్థంగా ఇవ్వచ్చు. శిష్యుల ధన శరీర ప్రాణాదులు తమ ఆస్తులను భావించి పుచ్చుకోవచ్చు. కానీ ఈ గురువులు అనుకునే ఆ పండితులు కూడా నిన్నాత్మనిష్క్రియతన్ కానగరాదు, సంపదను ఆశించకుండా తిరస్కరించడం లేదు, కర్మలను విడిచిన వారే తమ మనస్సులను నిన్ను దర్శించుకునే ప్రయత్నం చేయటం లేదు అంటున్నారు ఆయన. అంటే గురువే పరమదిక్కు అని చెప్పి భక్తులు భావిస్తూ ఉంటారు, భగవంతుడికి ఈయన ప్రతినిధి అని, అందులో తప్పులేదు. కానీ ఏమవుతుంది, గురువులు అనుకున్నటువంటి వాళ్ళు భగవంతుని దూరం చేస్తున్నారు భక్తుణ్ణి. భగవంతుడు అనేవంటి వాడు ఎవడు, అతని ఉనికి ఏమిటి, ఎలాంటి తత్వం కలవాడు, ఇవన్నీ గురుముఖత మనకు తెలియాలి. కానీ గురువులు ఏం చేస్తున్నారు, భగవంతుడి ప్రతినిధిగా కాకుండా తామే భగవంతులుగా వాళ్ళు అక్కడ చెప్పుకుంటూ, అంటే ఆ రకమైనటువంటి భ్రమని కల్పిస్తూ తమను సేవించుకోమని, తరిస్తారని, ఆ పాదధూళి స్వీకరించండి, లేదా పాదాలకి అర్చన చేసుకోండి అని, పాదపూజలు చేయించుకోండి అని ఈ రకంగా ప్రలోభ పెడుతున్నారు. శిష్యులు కూడా ఎంత చదువుకున్నటువంటి వాళ్ళైనా వాళ్ళు అలాగే తయారవుతున్నారు.
అంతేకాదు, వాళ్ళు ఏదైనా సమర్పిద్దామని చెప్పి తహతహలాడిన భక్తులు వద్దని వీళ్ళు తిరస్కరించడం లేదు, పైగా ఇంకా కోరుకుంటూ వచ్చారు. వాళ్ళు కర్మను విడిచిన వారే మనస్సులో భగవంతుని స్మరించుకున్నటువంటి వారుగా కనిపించటం లేదు కదా. అందుకే సందిగ్ధత, ఎవరిని నమ్మాలి అని. ఇక్కడ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి గురించి మనం చెప్పుకోవాలి. రామకృష్ణ సంఘానికి సర్వాధ్యక్షులుగా వ్యవహరించినటువంటి స్వామి రంగనాథానంద ప్రపంచ దేశాలన్నీ పర్యటించి ప్రసంగాలతో ప్రఖ్యాతి గాంచినా వారు ఏ ఒక్కరోజు కూడా విలాసవంతమైన జీవితాన్ని గడపలేదుట. పరిమితమైన సాధారణ వస్తువులతోనే జీవించేవారు. మనం ఆచరించేదే ఇతరులకు బోధించాలన్న ఆ భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి దారిలో ఆయన వెళ్ళారు. ఆయన నిరాడంబరంగా జీవించమని భక్తులు చెబుతూ మనం ఆర్భాటంగా జీవిస్తే అర్థం లేదు కదా అని ఆయన భావించారు. ఇంకొక విషయం, లౌకిక ప్రపంచంలో బతకలేని వారు ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపుతారని చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. అంటే పలాయనవాదము, ఇక్కడ వీడు బతకలేక చేతకాని వాడు అసమర్థుడుగా ఉండి ఈ రకంగా భగవత్ చింతనలో వాడు గడపడానికి నిశ్చయించుకుంటున్నాడని కొంతమంది అనుకోవడం అది పొరపాటు. పారమార్థిక అనేది పలాయనవాదం ఎప్పటికీ కాదు. సర్వోన్నతమైనటువంటి త్యాగానికి ప్రతీకగా కాషాయాన్ని ధరించి పారమార్థికను అన్వేషించే ఎంతో ధన్య సన్యాసులు ఉన్నారు, సాధు పుంగవులు ఎందరో ఉన్నారు. అందరూ బయటపడరు, అజ్ఞాతంలో ఉంటారు. సమయం వచ్చినప్పుడే వాళ్ళు వ్యక్తమవుతూ ఉంటారు. కానీ అలాంటి వారికి తలవంపులు తెచ్చేలాగా ఆ రకంగా వేషధారణ చేసి అపరాధాలు చేసి పాపాన్ని మూటగట్టుకుంటున్నటువంటి వారు లెక్కకు మించి ఇప్పుడున్నారు. శంకర భగవత్పాదుల శిష్యులు చెప్పినట్టుగా కళ్ళుండి చూడలేని మూర్ఖులుగా వెళ్ళి ముద్రపడిపోతారు అంటున్నారు. ఇలాంటి వారిని ఉద్దేశిస్తూ యోగి వేమన కూడా ఒక చక్కటి పద్యం చెప్పాడు కదా. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు, ఇతరులు ఎరుగకన్నా ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ వినురవేమ. నిజమే కదా, మనిషి తన మనస్సులో ఎన్నో దురాలోచనలు నింపుకొని పైకి మాత్రం మంచివాడిగా కనిపిస్తే ఫలితం ఉండదు. వాడు ఆత్మవంచన వాడికే తెలుస్తుంది. అలా నటనతో తోటి మనుషుల్ని మోసగించవచ్చు, కానీ సర్వాంతర్యామైనటువంటి భగవంతుని మాత్రం మోసగించలేడు కదా. ఆయనకి ఇవన్నీ తెలియవా? అందువల్ల ఒక్కసారి ఈ సాధు పుంగవులుగా, సన్యాసులుగా, ఆశ్రమవాసులుగా, గురువులుగా ఉన్నటువంటి వాళ్ళు తమని తాము ఏ స్థాయిలో ఉన్నామని వాళ్ళు ప్రశ్నించుకున్నా, లేదా శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు సరైనటువంటి గురువు, తమ గురువు యొక్క జీవన విధానం ఏమిటి, అతను ఏమిటి మనకు బోధిస్తున్నాడు, ఏమిటి మన నుంచి ఆశిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నా సమాజంలో ఈ రకమైనటువంటి కపట వేషధారులు ఉండరు అనేది తేటతెల్లం అవుతుంది. దీని అంతటినీ కూడా మనకి వివరిస్తూ మనం ఎలా ఉండాలనేటువంటి దాన్ని కూడా చెప్తూ హెచ్చరిస్తూ ఈ శ్లోకం అనేటువంటిది చెప్పబడింది.